Hi friends, in నా షాపింగ్ వీడియో.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel.
Mummy పద పద షాపింగ్ చేద్దాం. నాకు అన్ని కొని మమ్మీ.
పిల్లలతో షాపింగ్ అంటే మామూలుగా ఉండదు కదా. నేను, మా తమ్ముడు, మా పెద్ద పాప అయితే అలా సాయంత్రం పూట తిరిగొద్దామనేసి బయటకైతే వచ్చాము.
మమ్మీ నాకు ఇవి కావాలి.
వచ్చామో లేదో ఇంకా కర్టన్స్ పట్టుకొని అవి కావాలని ఏడుపు స్టార్ట్ చేసేసింది. ఎలాగో నచ్చ చెప్పి అవి బట్టలు కాదులా అని తన సెక్షన్కి అయితే తీసుకొచ్చాను. ఈ షాప్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ కాటన్ మేళా అని సత్తుపల్లిలో ఉందండి. సత్తుపల్లిలో రింగ్ రోడ్ దగ్గర మోర్ కింద ఉంటుంది ఇది. ఇక్కడైతే బట్టలు చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్లోనే. ఏది పట్టుకున్నా వన్ ఎయిటీ రూపీసే అంట. పెద్దవాళ్ళ కలెక్షన్ కంటే చిన్నపిల్లలది, అందులో అమ్మాయిలది అయితే చాలా బాగున్నాయి.
మమ్మీ నాకు ఇది కొనివా ప్లీజ్.
నాకంటే ముందు తనకి ఏది కావాలో తనే సెలెక్ట్ చేసుకోవడం స్టార్ట్ చేసేసింది. అసలు నేను ఒకటి చూపిస్తుంటే తను ఇంకోటి పట్టుకొచ్చి నాకు ఇదే కావాలి అని మారం చేసింది. కానీ బట్టలు అయితే చాలా బాగున్నాయండి పిల్లలకి. అసలు పిల్లలతో షాపింగ్ అంటే ఒక్క రేంజ్లో ఉంటుంది. నేను ఒకటి తీస్తే తను ఇంకోటి అనేసి అసలు మా మాట అయితే వినలేదు షాప్లో. షాప్ ఓనర్ కూడా తిట్టేసరికి అప్పుడు కామ్ అయిపోయింది. పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఇంకా పెద్దవాళ్ళ దాకా శారీస్ కానీ, షూస్ కానీ, చెప్పులు కానీ, హ్యాండ్ బ్యాగ్స్ లాంటివి అన్నీ ఉన్నాయండి ఇక్కడ. అన్నీ వన్ ఎయిటీ రూపీసే, కొన్ని మాత్రం టూ హండ్రెడ్ అలా ఉన్నవి. కానీ వన్ ఎయిటీ అంటే మాత్రం వీటికి పెట్టొచ్చండి. అన్నీ బాగున్నాయి కలెక్షన్ మాత్రం. చిన్నపిల్లలకి లంగా జాకెట్లు, ఫ్రాక్స్, ఇంకా అమ్మాయిలకైతే leggings, T shirts, short tops, అబ్బాయిలకి T shirts, shorts, night pants అన్నీ బాగున్నాయండి. నైటీలతో సహా అన్నీ ఉన్నాయి. ఏదైనా వన్ ఎయిటీయే అండి. మొత్తానికి మా షాపింగ్ కంప్లీట్ చేసుకుని ఇంకా బయటకు వెళ్తుంటే మా మిన్ను చూసారా, టెడ్డీ బేర్ కావాలంటే కావాలని ఏడుపు స్టార్ట్ చేసింది. ఇంట్లో చాలా ఉన్నాయని ఎంత చెప్పినా అస్సలు వినలేదు, కావాలని బాగా ఏడ్చేసింది. ఎలాగో నచ్చ చెప్పి అక్కడి నుంచి ఎత్తుకొని అయితే వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్దామా అని ఆలోచిస్తున్నాము నేను మా తమ్ముడు. ఇంకా అందులో పైన మోరు ఉంది కదా, మోర్లో కూడా ఒక రౌండ్ వేసేసి వద్దాము, ఎలాగో కూల్గానే వెదర్ ఉంది కదా అనేసి మోర్లోకి అయితే వెళ్దామని అయితే వెళ్తున్నాము. మా తిరగడం ఏంటో కానీ మా మిన్నుని పట్టుకోవడంతోనే అయిపోయింది నా పని, మా తమ్ముడి పని. అస్సలు ఒక్క చోట అంటే ఒక్క చోట ఆగట్లేదు తను. అన్నీ అసలు ఇంకా ఇలాంటి మోరు మోర్కి కానీ మార్ట్స్కి కానీ తీసుకొచ్చామంటే మాత్రం చుక్కలు చూపించేస్తుంది. అసలు మా ఒక్క దగ్గర ఉండదు, అస్సలు ఉండదు. మాకు కావాల్సినవి మేము చూడడం ఏంటో కానీ తనని వెతకడానికి, తనని పట్టుకోవడానికే సరిపోతుంది మాకు మొత్తం టైం అంతా. ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ పడడంతో స్టార్ట్ చేస్తుంది.
తనని
పట్టుకుంటే మాత్రం అస్సలు నచ్చదు తనకి. తనని ఫ్రీగా వదిలేయాలి. ఏ పనైనా మళ్ళీ తను సెల్ఫ్గా చేస్తా అంటదండి.
వదిలేస్తే ఎక్కడ పారిపోతుందో ఎక్కడ ఎటు వెళ్ళిపోతుందో అనేసి పట్టుకుంటే అస్సలు అంటే అస్సలు పట్టించుకోదు. నిజంగా షాపింగ్ చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా మాలాగా ఇంతలా తిరగరేమో అసలు అన్ని సెక్షన్స్. మేమైతే అన్ని సెక్షన్స్ తిరిగి ఏదో కావాలని వెతుకుతున్నట్టయితే వెతికాము. మా మిన్నుగాడైతే షాపింగ్తో పాటు హెల్పింగ్ కూడా చేస్తుంది. అక్కడ ఒక ఆమె సెక్షన్లో అన్ని సర్దుతూ ఉంటే బింగో ప్యాకెట్స్ కింద పడిపోయాయి. మళ్ళీ తీసుకెళ్ళి ఆమెకి ఇచ్చి హెల్ప్ చేస్తుంది అనమాట. ఇలాంటి విషయాలకైతే అస్సలు ఏం తక్కువ ఉండదు. ఇంకా మా మేడం సెక్షన్కి అయితే వచ్చేసింది కూల్ డ్రింక్స్ దగ్గరికి. ముందున్నవి తీసుకోమంటే ముందున్నవి అస్సలు వద్దంట తనకి, బ్యాక్ సైడ్ ఉన్నదే కావాలంట. అదేంటో మరి అస్సలు అర్థం కాలేదు. ముందువి తీసుకో మమ్మీ అంటే అస్సలు అంటే అసలు వద్దు నాకు, వెనకయే కావాలి. అయినా పిల్లలు మాటింటే వాళ్ళు చిన్నపిల్లలు ఎందుకంటారు కదా. పాపం ఎంతలా వెతికినా ఏది తీసుకోవాలో అర్థం కావట్లేదు తనకి. అన్నీ అన్నీ చూసి అంతా చూసి ఏది నచ్చట్లేదు పాపం తనకి. మా మిన్ను చూసారా, షాపింగ్ చేసి చేసి అలసిపోయింది కూడా. అయినా ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు నా బుజ్జికొండకి. ఆఖరికి స్ప్రైట్ అయితే తీసుకుంది. అదే తీసుకుంది కదా అని అనుకోకండి, లాస్ట్కి తను మారిపోయింది ఏది తీసుకుందో కూడా. స్ప్రైట్ సరే స్ప్రైట్ తీసుకుంది కదా అని అనుకున్నాము, కానీ చూసారా ఇప్పుడు తన చేతిలోకి ఏమొచ్చేసాయో. అసలు ఒక డిసిషన్ మీద ఉండదు, ఏది కొత్తగా కనిపిస్తే అది ఇది పెట్టేయాలి, మళ్ళీ ఇంకోటి తీసుకోవాలి, అంతే ఇంకా తన పని. మొత్తానికి ఎలాగో అలా మా మిన్నునైతే ఎట్లో సెట్ చేసేసి తనకు కావాల్సిన రెండు మూడు ఇప్పించేసి ఇంకా మేమైతే షాపింగ్ కంప్లీట్ చేసుకొని మోర్ కిందకైతే మళ్ళీ వచ్చేసాము. ఎలాగో షాపింగ్కి వచ్చాము కదా అనేసి నాకు కస్టర్డ్ పౌడర్ కావాలని దానికోసం మోర్లో అయితే వెతికాను. కానీ మోర్లో కస్టర్డ్ పౌడర్లు అయితే లేవంట. వాళ్ళని అడిగినా లేవని చెప్పారు. అప్పటికి ఇంకా మా చిన్న పాప కూడా లేవలేదంట. అందుకే ఇంకా వేరే దగ్గరికి అయితే వచ్చాము. ఆ నర్సింగ్ హోమ్ కనిపిస్తుంది కదా, అక్కడే మా జున్ను మిన్ను ఇద్దరు పుట్టారండి. దాని పక్కనే ఇక్కడ హైపర్ టూ పాయింట్ ఓ అనేది ఉంది. దీంట్లో కూడా అన్ని మనకు కావాల్సినవన్నీ ఉంటాయండి. ఇలాంటి మాటలకు వస్తే మా మిన్నునైతే అస్సలు ఆపలేము. చూసారా మమ్మల్ని కూడా వదిలేసి ఎలా పారిపోతుందో లోపలికి. వెళ్ళగానే మళ్ళీ తన పని తను చేస్తూనే ఉంది ఆల్రెడీ. ఎలాగో వచ్చాం కదా అనేసి ఇక్కడ కూడా అన్ని సెక్షన్లు అన్ని రౌండ్స్ వేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాము. ఇది టూ టూ ఫ్లోర్స్ ఉంటుందన్నమాట, కింద అండ్ పైన కూడా ఉంటుంది. పైన ఇంకా చిన్న చిన్న ఫర్నిచర్ లాంటివి చిన్నవి ఉంటాయండి. మా మిన్ను ఇక్కడ వాకర్ కావాలని ఏడుస్తుంది. తను వాకర్ ఆడే స్టేజ్లో నువ్వు లేవు అని చెప్పినా కానీ అస్సలు వినలేదు. వాకర్ కావాలని ఆ క్యాప్ పెడుతున్న ఇసిరి పడేసింది. నాకు వాకరే కావాలని ఏడ్చింది. ఎలాగో మళ్ళీ నచ్చ చెప్పాము, తప్పదు కదా ఇంకా మాకు. ఒక సెక్షన్లో అయితే తను ఏడుస్తుంటే వాళ్ళ మామయ్య ఎత్తుకుంటే ఇంకా చేత్తో అన్నీ తన్నేసింది. అవన్నీ ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నవి, అవన్నీ పడిపోయాయి. ఇంకా గ్లాసెస్ అయితే ఇంకా మా పని ఏమై ఉండేదో, ప్లాస్టిక్ కాబట్టి అప్పటికప్పుడు తీసి పెట్టేసాము మళ్ళీ పైన. మా మిన్ను అయితే ఎక్కడా దొరకట్లేదు అసలు, తన పనిలో తనే ఉంటుంది. తన చేయి పట్టుకొని మరి నడవాల్సి వచ్చింది ఇక్కడ. మొత్తానికి ఇక్కడ హైపర్ టూ పాయింట్ ఓలో అయితే నాకు కావాల్సిన కస్టర్డ్ పౌడర్ అయితే నాకు దొరికిందండి.
ఇద్దరు చిన్న పిల్లలతో
బయటకు వెళ్ళడం అనేది చాలా కష్టం, అందుకే కుదిరినప్పుడే ఇలా చిన్న చిన్న ఎంజాయ్మెంట్స్ చేసేయాలి.
ఈ మినీ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే subscribe to my channel, like and share to your friends please అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.